మలక్ పేట వ్యవసాయ మార్కెట్లో పెండింగ్ సమస్యలు దశల వారీగా పరిష్కరిస్తామని కమిటీ చైర్పర్సన్ చెకొలేకర్ లక్ష్మీ శ్రీనివాస్ తెలిపారు. డైరెక్టర్లతో కలిసి చైర్పర్సన్ పర్యటించారు. మార్కెట్లో సమస్యలను రైతులు, వ్యాపారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో అక్రమ పార్కింగ్లపై జరుగుతున్న ఇబ్బందులు పరిష్కరిస్తామని చెప్పారు. మార్కెట్లో పారిశుద్ధ, డ్రైనేజీ సమస్యలు యుద్ధ ప్రతిపాదికన పరీక్షించేందుకు కృషి చేస్తామని తెలిపారు. రైతులు, వ్యాపారులు, వినియోగదారులకు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అధికారులు, డైరెక్టర్లు పాల్గొన్నారు.
నేను మామూలుగా మనం పతంజలి నాకు డైరెక్ట్ నాకు గ్రూప్ ఉన్నాయి, గ్రూప్లో పెట్టిస్తాను యాక్చువల్గా.
ఈరోజు రాలే, డేట్ తీసుకున్నాం, డేట్ ఇస్తారు.
పైకి ఎక్కేయాలి, లోపల పోవద్దు, అవుటర్ ఎక్కేయాలి. అవును.
నెమ్మది కాదు, భయపడతాడు, ఉరుకుతూనే ఉరుకుతాడు. హే, ఫోన్ వస్తే.
ड्रेनेज का प्रॉब्लम है, सब चीज का प्रॉब्लम ही प्रॉब्लम है। आपको होना बोले तो कुछ पैसे होना बोले तो उधर यही है, कंट्रीब्यूट करिए, मगर इतना करो आप।
सबको मिला के बैठ के बात करके 100% सॉल्व करेंगे। 100% गवर्नमेंट से ही काम करेंगे।
రోజు అని చెప్తాం, ఇక్కడేమో ఏమి ఇబ్బంది అంటారు. చైర్మన్ వచ్చినా చైర్మన్ ముందు చెప్పాలి, ఉన్న విషయాలు.
బాత్రూమ్ అంటే మాకు పైన ఉంటాయి,
మేడం జర్రా.
మీరు తెలుసు కదా, మీరు రైతులు కదా, మీకు ఇక్కడ ఏంటిది వసతులు, ఏంటి, వాష్రూమ్ ఉంది, మీరు ఉండడానికి ఏంటిది, షెడ్లలో వాష్రూమ్ వస్తుందా, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ చెప్పండి. ఖాళీ నీళ్ళు పారుతున్నాయి, అది అందరికీ ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు నీళ్లు పారుతున్నాయి చెప్పు, మీకు బాత్రూమ్ లేవు ఈడ, ఇవి లేవు, ఈ వసతులు లేవండి, ఏమైనా వాళ్ళు కలిపియాలి, వాళ్ళు కలిపియకపోతే మేము ఎక్కడ పోవాలి, అవన్నీ చెప్పాలి.
అన్నింటి కూడా క్లీన్ చేసి పూర్వవైపు తీసుకొచ్చి మార్కెట్కు గతంలో ఎలా ఉందో అలాగా మార్కెట్ తీర్చిదిద్దామని కూడా ఇక్కడ పాలక మండలి చెప్తుంది. నమస్కారం. ప్రశాంత్ సత్యనారాయణ TV5.
అంటే 50 చూపించింది. 50 50.
ఇంకిద్దరు.
ఇక మాట్లాడుతుంటే కన్నమనిషి రాని.
కృష్ణ కృష్ణ ఎం కృష్ణ, నువ్వు ఫోన్ చేస్తే మిర్చి స్టార్ట్ ఇప్పుడు మీకు ఇప్పుడే మాట్లాడినాము వాళ్ళతోనే.
ఎట్లుందన్న సీజన్ స్టార్ట్ అయిందా మంచిగా?
ఆల్రెడీ ఇప్పుడు ఫ్రైడే మీటింగ్ పెట్టినా ఎగ్జిక్యూటివ్ బాడీది, దానికోసం.
పర్యటన చేసినాం మార్కెట్ కమిటీలో. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాం. మెయిన్గా రైతుకున్న షెడ్ ఏదో 20 ఇయర్స్ ముందు నిర్మించినది, అది మొత్తం కూలిపోయిన అవస్థలో ఉంది. తర్వాత వాష్రూమ్స్ కానీ అవన్నీ కూడా అన్నీ ఏది బాగలేదు. డ్రైనేజ్ సమస్య అయితే ప్రధానంగా సమస్య ఇక్కడ. ఇంకా డ్రింకింగ్ వాటర్లో డ్రైనేజ్ నీళ్ళు కలుస్తున్నాయంట, అది కూడా ఒక సమస్యనే. ఇంకా రోడ్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ బండి ఆగిపోయినాయి, అసలు నడవలేకపోతున్నాం డ్రైనేజ్ ఓవర్ఫ్లో వల్ల.
మెరుగైన సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. మరి ముఖ్యంగా వాళ్ళకు వసతి గృహం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ట్రాఫిక్ సమస్య, ముఖ్యంగా ఏంటంటే సీజన్ వచ్చినప్పుడు లారీలన్నీ జామ్ అయిపోయి రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఇప్పుడే మాకు రైతులు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రైతులతో కూడా మాట్లాడినాము. ట్రాఫిక్ సమస్యను కూడా సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ ట్రాఫిక్ సమస్యను కూడా తీర్చడం జరుగుతుంది. డ్రైనేజ్ ఏదైతే ఉన్నదో, మరి ఏదైతే వాటర్ లైన్స్ కలుస్తున్నాయని చెప్తున్నారో మరి అవి కూడా తీర్చడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మరియు మన మార్కెటింగ్ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి మరియు ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి, మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఏదైతే నమ్మకం పెట్టుకొని మరి మాకు ఈ పాలక వర్గాన్ని స్థాపించడం జరిగింది, మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకొని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా వాటిని అన్నిటి కూడా పరిష్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా మా ప్రభుత్వం అంటేనే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం మరియు రైతుల ప్రభుత్వం. తప్పకుండా ఏదైతే గతంలో మరి హామీలు ఇవ్వడం జరిగిందో 6 హామీలు అవి కూడా నెరవేర్చడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే రైతు రుణమాఫీ అనేది అన్నదో అది కూడా కంప్లీట్గా 90% పూర్తి కూడా అయిపోయింది. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా ఒక 5-10% ఉంటుంది. అది కూడా ఏంటంటే 2 లక్షల రూపాయలు దాటిన వాళ్లకు చేయలేకపోయినాం. మరి ముఖ్యంగా కొందరికి ఏంటంటే ఈ పాస్బుక్లలో, ఆధార్ కార్డులలో కొంచెం పేర్లు తప్పు ఉండడం వల్లనే ఆ రైతు రుణమాఫీ అనేది జరగలేదు. కాబట్టి తప్పకుండా తొందరలోనే మిగతా వారికి కూడా ఇప్పుడు 2,15,000, 2,20,000 ఉన్నది కదా, ఆ 20,000 15,000 కలిపి కూడా మొత్తం కూడా రైతుల రుణమాఫీ మాఫీ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇది పేదల ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వము. రైతులు కూడా ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు మనకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. మీ అందరు కూడా రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది కలిగినా రేవంత్ రెడ్డి గారు మటుకు ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఈ పాలకవర్గం పరిస్థితి కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా హైదరాబాద్ మార్కెట్ కమిటీని ఒక మంచి కమిటీగా, మంచి మార్కెట్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. దీనికి అనుబంధ సంఘాల, అనుబంధ మార్కెట్లు ఏవైతున్నాయో మరి క్షేత్రస్థాయిలో అవి కూడా పర్యటించడం జరుగుతుంది. అంచెలంచెలు కూడా ఇప్పుడు ఏదైతే మాదన్నపేట దీనికి సంబంధించిన దీనికి అనుబంధ విభాగాలకు ఉన్న మార్కెట్లు ఏవైతున్నాయో అవి కూడా అన్ని కూడా పరిశీలించి మరి అక్కడ కూడా ఏమేమి సమస్యలు ఉన్నాయో అవి కూడా తెలుసుకొని ఇవన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మామూలుగా స్థానికులు ఇక్కడ అందరూ వస్తున్నారు, చేస్తున్నారు, కానీ ఎవరు చేయట్లేదు అని చెప్తూ అంటున్నారు.
గత
తూతూ మంత్రంగానే వచ్చి చూసిపోతారు తప్ప చేయట్లేదు అంటున్నారు.
10 ఏళ్ళలో మేము కూడా ఈరోజు పరిశీలించినాం ఏంటంటే గత 10 ఏళ్లలో అభివృద్ధి పేరు చెప్పి కోట్లాది రూపాయలు దోసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని మొత్తం బస్టు రట్టించిపోయింది. ఎందుకంటే చూశారు కదా, కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు పెట్టి కడితే ఒక్క సంవత్సరం కూడా ఆగకుండానే కూలిపోయింది. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మా రేవంత్ రెడ్డి గారు కానీ రైతులకు ఏదైతే
అంటే మీరు ఇక్కడ ఎన్ని రోజులు వర్క్ చేస్తారు ఇక్కడ క్లియర్గా? ఎన్ని రోజులు
మేము అంటే ఇప్పుడు అభివృద్ధి అనేది ఈ రోజే మేము పర్యటన చేసినాము. అభివృద్ధి అనేది ఒక్క రోజులో కాదు కదా, దానికి ఒక సమయం పడుతుంది.
అంటే మినిమం టైం?
అంటే మేము ఇంకా మా పాలకవర్గం చర్చించుకుంటాము, చర్చించుకొని మరి మంత్రి గారి దగ్గర కూడా పోతాము, ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా పోయి ఆయనతో కూడా మాట్లాడి అన్ని చేసి తప్పకుండా మేము మీకు మీ దృష్టికి చెప్తాం.